భారతదేశం ఎన్నో శతాబ్దాలుగా సంస్కృతి, జ్ఞానం, విజ్ఞానానికి కేంద్రం. India is not just a market anymore. India is an innovation hub. ప్రస్తుతం భారతదేశం ప్రపంచంలో మూడవ అతిపెద్ద స్టార్టప్ ఇకోసిస్టమ్. ప్రతి సంవత్సరం మన startup ecosystem twelve to fifteen percent ఇంప్రూవ్మెంట్ని చూపిస్తుంది. ప్రతిరోజు రెండు నుంచి మూడు టెక్ స్టార్టప్స్ భారత్లో పుడుతున్నాయి. భారతదేశం ఒక ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న దేశం కాదు, ఉద్యోగాలు సృష్టించే దేశం, భవిష్యత్తుని నిర్మించే దేశం. ఇప్పుడు ఈ విప్లవాన్ని ముందుకు నడిపిస్తున్న కొన్ని స్టార్టప్స్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. Zepto. పంతొమ్మిదేళ్ల వయసులో స్టాన్ఫర్డ్ యూనివర్సిటీని వదిలేసి ఇద్దరు కుర్రాళ్ళు ఇండియాకు వచ్చారు. వాళ్లే ఆదిత్ మరియు కైవల్య. వారే Zepto ని సృష్టించారు. కేవలం పది నిమిషాల్లో గ్రాసరీ డెలివరీ చేస్తూ క్విక్ కామర్స్లో ఒక సంచలనం సృష్టించారు. ఈ రోజు ఆ కంపెనీ విలువ యాభై ఎనిమిది వేల కోట్లకు పైనే. Zerodha. ఒకప్పుడు స్టాక్ మార్కెట్ అంటే భయపడే సామాన్యుడికి జీరో బ్రోకరేజ్ అంటూ ధైర్యాన్నిచ్చారు నితిన్ మరియు నిఖిల్ కామత్. యాభై ఐదు వేల కోట్ల సామ్రాజ్యాన్ని నిర్మించారు. ఈ రోజు యువత స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తున్నారంటే దానికి కారణం Zerodha నే. Postman. మీకు తెలుసా, మైక్రోసాఫ్ట్, గూగుల్ లాంటి ప్రపంచ దిగ్గజాలు వాడే సాఫ్ట్వేర్ టూల్స్ని తయారు చేసింది మన బెంగళూరుకు చెందిన Postman. ప్రపంచంలోని తొంభై ఎనిమిది శాతం పెద్ద పెద్ద కంపెనీలు వీరి టెక్నాలజీనే వాడుతున్నారు. దీని విలువ దాదాపు నలభై ఆరు వేల కోట్లకు పైనే. NeysaAI. ఇప్పుడు ట్రెండ్ అంతా ఏఐదే కదా, మరి ఆ ఏఐకి కావాల్సిన వెన్నుముక్క లాంటి ఏఐ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని అందిస్తుంది మన కొత్త స్టార్టప్ NeysaAI. Net magic founder అయిన శరత్ సంఘి మొదలుపెట్టిన ఈ కంపెనీ విలువ అప్పుడే రెండు వేల ఐదు వందల కోట్లకు చేరుకుంది. ఇంకా ఫ్యూచర్ అంతా వీరిదే. ideaForge. టెక్నాలజీ ఉంటే సరిపోదు, దేశానికి రక్షణ కూడా కావాలి కదా. మన సరిహద్దుల్లో ఉగ్రవాదుల కదలికలు కనిపెట్టడానికి ఇండియన్ ఆర్మీ కళ్ళుగా పనిచేస్తున్నాయి వీరి డ్రోన్స్. దేశ రక్షణలో భాగంగా వీరి మార్కెట్ విలువ రెండు వేల కోట్లకు చేరుకుంది. ఇంకా స్పేస్ విషయానికి వస్తే, ఒకప్పుడు రాకెట్ అంటే ఇస్రో మాత్రమే, కానీ Skyroot ఏరోస్పేస్ ఆ చరిత్రను తిరగరాసింది. విక్రమ్ ఎస్ అనే ప్రైవేట్ రాకెట్ ని ప్రయోగించింది. స్పేస్ ని కూడా బిజినెస్ గా మార్చొచ్చని నిరూపించింది. వీరి విలువ నాలుగు వేల మూడు వందల కోట్లకు పైనే. Digantara. అంతరిక్షంలో ఉండే చెత్త, స్పేస్ డెబ్రిస్ నుంచి శాటిలైట్లను కాపాడే స్పేస్ ట్రాఫిక్ పోలీస్ వీళ్ళు. గూగుల్ మ్యాప్స్ లాగా స్పేస్ మ్యాప్స్ ని తయారు చేస్తున్న వీరి కంపెనీ విలువ ఆరు వందల కోట్లకు పైనే. Pixxe. గూగుల్ సుందర్ పిచాయ్ని మెప్పించి ఫండింగ్ తెచ్చుకున్న ఈ కంపెనీ హైపర్ స్పెక్ట్రల్ కెమెరాలతో భూమిని పరీక్షిస్తుంది. వీరి విలువ పదిహేడు వందల యాభై కోట్లకు పైనే. ఒకప్పుడు ప్రపంచం మన వైపు వీరేం చేయగలరు అని చిన్నచూపు చూసింది. కానీ నేడు అదే ప్రపంచం భారతీయులు నెక్స్ట్ ఏం చేయబోతున్నారని ఆసక్తిగా ఎదురు చూస్తుంది. సున్నాని ప్రపంచానికి ఇచ్చింది మనమే, ఇప్పుడు ఇన్ఫినిటీ వైపు దూసుకెళ్తుంది మనమే. ఈ మట్టిలో ఒక పవర్ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ పుట్టిన ఒక చిన్న ఆలోచన రేపు ప్రపంచాన్నే శాసించగలదు. దానికి నిదర్శనమే ఈ స్టార్టప్స్. ఉద్యోగం కోసం లైన్లో నించునే స్థాయి నుంచి పది మందికి ఉద్యోగం ఇచ్చే స్థాయికి ఎదిగింది మన యువత. మీ దగ్గర కూడా ఒక ఐడియా ఉందా? అయితే భయపడకండి, ముందడుగు వేయండి. ఎందుకంటే ఓడిపోతే అనుభవం వస్తుంది, గెలిస్తే చరిత్ర మిగులుతుంది. జై హింద్.